నమస్తే అండి, నేను మీ శరణ్య. VASAVI GROUP వారి నుంచి మరి ఒక సరికొత్త ప్రాజెక్టు మనకి లాంచింగ్ కాబోతోంది. VASAVI VIJAY VIHAR. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి నెక్స్ట్ మంత్ సెకండ్ వీక్లో మనకి లాంచింగ్ కాబోతోంది. ఇది టోటల్గా hundred acres project. Already first phase వచ్చేసి మనకి సిక్స్టీ ఎకర్స్లో హెచ్ఎండి అప్రూవల్ రాబోతోంది. ఇది లొకేషన్ ఎక్కడంటే బాలానగర్, షాద్నగర్ దాటిన తర్వాత బాలానగర్. చాలా మందికి డౌట్ రావచ్చు, షా షాద్నగర్ దాటిన తర్వాత బాలానగర్ అంటున్నారు, అక్కడ హెచ్ఎండి అప్రూవల్ ఎలా వచ్చింది అని అనుకు అని అడగొచ్చు, మీకు అనుమానం రావచ్చు. ఎందుకంటే లేటెస్ట్గా మన యొక్క తెలంగాణ గవర్నమెంట్ హెచ్ఎండి లిమిట్స్ అనేది చేంజ్ చేసిందండి. మనకి మహబూబ్ నగర్ డిస్టిక్ బాలానగర్ అండ్ రాజాపూర్ వరకు, రాజాపూర్ మండలంలోని కొన్ని విలేజెస్ని కూడా హెచ్ఎండి లిమిట్స్కి తీసుకొచ్చేసింది. మన హైదరాబాద్ సిటీ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చాలా విలేజెస్ ఇప్పుడు హెచ్ఎండి లిమిట్స్లోకి రా వచ్చేసినాయి. ఆల్రెడీ మీకు ఆ జీవో కూడా ఉంది. అలాగే మనము మన యొక్క ఓఆర్ఆర్ వచ్చిన తర్వాత ఎలా అయితే సిటీ ఎక్స్టెన్షన్ అయ్యిందో, ఇప్పుడు మనకి త్రిబుల్ ఆర్ తర్వాత సిటీ అనేది చాలా ఎక్స్టెన్షన్ కాబోతోంది. అంతేకాదు, ఈ ప్రాజెక్టు మాది ఏదైతే VASAVI VIJAY VIHAR ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది అంటే ఎగ్జాక్ట్లీ మీరు చూసినట్లయితే షాద్నగర్ దగ్గర, షాద్నగర్ దాటిన తర్వాత బాలానగర్ వస్తుంది. బాలానగర్ హైవే నుంచి మనకి జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళినట్లయితే మీకు అక్కడ సిటీ ఉది ఉదిత్యాల విలేజ్ అండ్ గుండేడు విలేజ్కి మిడిల్లో ఉంటుంది ఈ ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్కి ఆనుకొని already existing eighty feet road ఉంది. మీరు ఎవరైనా చూడాలి అనుకుంటే కూడా మీరు రావచ్చు. అలాగే ఇది వచ్చేసి మనకి త్రిబుల్ ఆర్ ఏదైతే అలైన్మెంట్ అయ్యిందో, ల్యాండ్ అలైన్మెంట్ ఎక్కడైతే అయ్యిందో అది వచ్చేసి ఎగ్జాక్ట్లీ మీరు ల్యాండ్ అలైన్మెంట్ లిస్ట్ కూడా చూసినట్లయితే అందులో మనకి మహబూబ్ నగర్ డిస్టిక్ సంబంధించి గుండేడు విలేజ్ అండ్ ఉదిత్యాల విలేజ్ అనేది మీకు అక్కడ మెన్షన్ చేస్తారు, బాలానగర్ మండలాన్ని. ఈ విలేజెస్ ఆనుకొని మనకి త్రిబుల్ ఆర్ అనేది వెళ్తుంది. ఇప్పుడు మనం సిక్స్టీ ఈ హండ్రెడ్ ఎకర్స్ ప్రాజెక్ట్ ఏదైతే చెప్పామో అది వచ్చేసి త్రిబుల్ ఆర్కి ఆనుకొని వెళ్ళబోతోంది. అంతేకాకుండా మనకి ఆపో మనకి మన యొక్క వెంచర్ ఏదైతే ఉందో ఎంట్రీ ఎంట్రన్స్ యొక్క ఆర్చ్ ఏదైతే వస్తుందో ఆర్చ్ దగ్గర వచ్చేసి మనకి already existing eighty feet road ఉంది. అలాగే దాని బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి త్రిబుల్ ఆర్ రాబోతుంది. అంటే ఈ రెండు రోడ్లకి, రెండు మెయిన్ రోడ్స్కి మిడిల్లో మనది ఈ ప్రాజెక్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు లేట్ చేయకండి. చాలామంది మనము ఒకప్పుడు హైటెక్ సిటీలో ల్యాండ్ కొనాలంటే భయపడ్డాము, ఎందుకు అది అడవి, అంత దూరం ఎవరు వెళ్తారని. ఈరోజు మోకిలా, కోకాపేట ఎట్లా ఉన్నాయో రేట్స్ మీరు చూసారు. అలాగే మనము తర్వాత ఓఆర్ఆర్ కూడా చాలామంది చెప్పే ఇన్వెస్ట్ చేయలేదు. అసలు గచ్చిబౌలి ఈ ఏరియాస్ అయితే, కొండాపూర్ ఈ ఏరియాస్ అయితే మనం కొనలేని పరిస్థితికి వెళ్ళిపోయింది. అలాగే ఇప్పుడు త్రిబుల్ ఆర్ వచ్చిన తర్వాత, ఓఆర్ఆర్ తర్వాత మనకి ఫార్టీ కిలోమీటర్స్ వరకు, థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ వరకు సిటీ అనేది ఎక్స్టెన్షన్ అయింది. అలాగే ఇప్పుడు మనకి ఓఆర్ త్రిబుల్ ఆర్ వస్తుంది. ఈ త్రిబుల్ ఆర్ కూడా ఆనుకొని ఇంకొక టెన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వరకు సిటీ అనేది ఎక్స్టెన్షన్ కాబోతుంది. సో ఇప్పుడే మీరు ల్యాండ్ కొనుక్కోవాలి, తక్కువ ప్రైస్లో కావాలి, ఎక్కువ ల్యాండ్ కావాలి అంటే తప్పకుండా మీరు సిటీ అవుట్స్కట్స్కే రావాల్సి ఉంటుంది. అలాంటి ప్రాజెక్ట్లో సిటీ అవుట్స్కట్స్కి వెళ్ళినప్పుడు బెస్ట్ కంపెనీ ఏది ఉంది, బెస్ట్ ప్రాజెక్ట్స్ ఎక్కడున్నాయి, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మనకు సెక్యూర్ ఉంటుంది అని ఆలోచిస్తే కనుక తప్పకుండా నన్ను సంప్రదించండి. మా ప్రాజెక్ట్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా ప్రాజెక్ట్ ఏ విధంగా రాబోతుంది, దానికి దాంట్లో ఉన్న ఫెసిలిటీస్ ఏంటి, ఆర్కిటెక్చర్ ఏంటి, సెక్యూరిటీ ఏంటి, తర్వాత అప్రూవల్స్ ఏంటి, ఏమేమి అప్రూవల్స్ ఉన్నాయి, రాబోతున్నాయి, ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఇస్తాను. తప్పకుండా నన్ను కాంటాక్ట్ చేయండి. Thank you, thank you so much.